Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం, లక్కీ గారు కూడా బాగున్నాడు. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే చాలా రోజుల నుంచి అందరు వెయిట్ చేస్తున్న వీడియో. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ మధ్య అయితే మన వీడియోస్కి అసలు వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ అయితే అసలే లేరు. సపోర్ట్ చేస్తలేరు, మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. సర్లే, ఇంకా మీ ఇష్టం ఉంటే సపోర్ట్ చేస్తారు అంతే కదా. మరి చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. Thank you so much అందరికీ. లక్కీ గారు కూడా బాగున్నాడు, కూర్చుని లక్కీ తినేసి కూర్చొని మంచిగా ఫ్రెష్ అప్ అయి కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ఇంతకీ ఇవాళ వీడియో ఏంటంటే చాలా రోజుల నుంచి అడుగుతున్న వీడియో అన్నమాట. ఏంటంటే ఒకటి మోస్ట్ ఎక్కువగా నాకు వచ్చే క్వశ్చన్స్ ఏమంటే, అక్క pigmentation గురించి ఏదైనా సజెస్ట్ చేయండి అని చెప్పేసి ఫస్ట్ వన్. అండ్ ఇంకా సెకండ్ వన్ వచ్చేసి లక్కీ తల్లి గురించి, అంటే లక్కీది తన గురించి తెలుసుకోవాలని, ఇంకా అండ్ ఇంకా సెకండ్ బేబీ విషయంలో కొంచెం క్లారిటీ కావాలని చెప్పేసి, అలాగా సెకండ్ ప్రెగ్నెన్సీకి దానికి దీనికి కొంచెం బ్యాక్ టు బ్యాక్ క్వశ్చన్ అయితే వస్తున్నాయి. నాకు మీకు తెలుసు కదా, ఈ మధ్య కొంచెం నాకు కొంచెం అటు ఇటు తిరుగుళ్ళు హడావిడి ఎక్కువ అయిపోయింది కదా. ఇంకా అలాగా ఫస్ట్ వచ్చేసి ఇంకా అందులో నుంచి ఒకటైతే ఫస్ట్ pigmentation. pigmentation గురించి చాలామంది అడిగారు కదండి, pigmentation అక్క నీకు అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది, ఏం యూజ్ చేశారు ఇంతకు మాకు కూడా చెప్పొచ్చు కదా అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేశారు. మీ అందరి కోసం ఈ వీడియో నేను ఏం యూజ్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. అంతకుమించింది ఈ బ్రాండ్లు ఇవన్నీ సజెషన్స్ నాకు అంత ప్రమోషన్ చేసేంత కాదు, మీకు తెలుసు. అలాగా నేను ఏం యూజ్ చేస్తున్నాను మీలో కొంతమందికైనా ఈ వీడియో యూజ్ కావాలని చెప్పేసి, సో ఇంతకుముందు కూడా నేను pigmentation ఒక వీడియో చేశాను, అది కూడా మంచిగా బాగా వ్యూస్ వచ్చినాయి, పర్లేదు వైరల్ అయింది. బట్ దాంతో పోల్చుకుంటే ఇది ఇంకొంచెం బెటర్ వీడియో. సో ఎందుకంటే అది చాలామంది చేస్తారు, చేయకపోవచ్చు, అదంతా చేసే ఓపిక కూడా చాలామందికి ఉండదు అలాగా. బట్ నేను అనేది ఏంటంటే ఇది నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి జెన్యున్ రిజల్ట్ ఎలా ఉందనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో నాకు కూడా ఒకరు సజెస్ట్ చేశారు ఇంతకుముందు. నేనేమంటే సో నేను యూజ్ చేసిందే చెప్తున్నానండి, ఏదో లేనిది ఉన్నది కల్పించి నా ఫేక్ వీడియోస్ అలాంటివి చేయడం నాకు అసలు నచ్చదు. సో అలాగా వాయిస్ వినబడుతుందా? సో వాయిస్ మా వారు ఢిల్లీ నుంచి మైక్ తీసుకొచ్చారు, కానీ ఆ మైక్ ఏమో సిపిన్ సారీ అదే ఐఫోన్ది ఛార్జర్ది పిన్ వచ్చింది, దాన్ని మళ్ళీ చేంజ్ చేపియాలి, కేబుల్ కనెక్టర్ చేంజ్ చేపియాలి అలాగా. బట్ ఇంకొంచెం మైక్ యూజ్ చేస్తే బెటర్ వాయిస్ వస్తుంది కావచ్చు అనుకుంటున్నా. సో అలాగా సో ఇంతకీ pigmentation కోసం నేను ఇంతకుముందు యూజ్ చేసింది మీరు చాలాసార్లు చూశారు వీడియోలో, నేను ఒకసారి షేర్ చేశాను కూడా. ఫస్ట్ అండి, pigmentation రావడానికి కారణం ఒక్కొక్కరికి ఒక్కొక్క, అంటే స్ట్రెస్ వల్ల కానీ, స్కిన్ టోన్ వల్ల కానీ, ఇంకా వేరే ఇంకా ఎవరి ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయనండి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కానీ, స్కిన్లో మెలనిన్ తగ్గడం వల్ల కానీ, ఇలాంటివి చాలానే ఉంటాయి. బట్ నేను సజెస్ట్ చేసేదంటే మెయిన్ pigmentation ఉన్న వాళ్ళు, pigmentation ఉన్న వాళ్ళకి ఈ సమ్మర్ అస్సలు పడదు, ఇంకా ఎక్కువ అయిపోతుంది pigmentation. ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలంటే బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా స్కార్ఫ్ కానీ ఏదైనా కానీ చాలా వరకు ఓన్లీ ఐస్ మాత్రమే ఓపెన్ ఉండేట్టు చూసి ఇదంతా కూడా కవర్ చేసుకోండి. అసలు ఎండకి ఈ pigmentationకి అస్సలు పడదు, అందుకనే ఫేస్ని ఎంత కవర్ చేసుకుంటే అంత బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగా నేను చెప్పేది ఫస్ట్ అయితే అది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి వాటర్ ఎక్కువ, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, జ్యూస్ అయితేనేమి, ఇలాగా ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నది లిక్విడ్ అయినా కానీ ఫుడ్ ఏదైనా కానీ అలా కొంచెం ఎక్కువగా తీసుకోండి. తీసుకుంటే స్కిన్ బాగా బ్రైట్నెస్ వచ్చి కొంచెం అయితే గ్లో వస్తుంది. ఇంకా చాలామంది తెలిసిందే క్యారెట్ జ్యూస్ కానీ అండ్ బీట్రూట్ జ్యూసు, కీరా జ్యూసు, ఇవి మెయిన్, ఇవి కూడా తీసుకోండి, కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగా చాలామంది తెలుసు, బట్ నేను ప్రత్యేకంగా చెప్పింది ఏం లేదు. బట్ నేను చెప్తే కూడా వినేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా అని చెప్పేసి చెప్తున్నాను. నేను యూజ్ చేసేది, నేను పాటించేటివి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగన్నమాట. ఫస్ట్ వన్ అయితే అది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి కంపల్సరీ సన్ స్క్రీన్ యూజ్ చేయండి. ఎందుకంటే సన్ స్క్రీన్ చాలా కొంచెం అయితే మన స్కిన్ని ఎండ నుంచి కొంచెం అయితే ప్రొటెక్షన్ ఇస్తుంది. సో ఈ సమ్మర్లో అయితే అట్లీస్ట్ వీలైతే డైలీ ఒక టూ అవర్స్కి ఒకసారి అప్లై చేసినా అసలు నష్టమే లేదు. సన్ స్క్రీన్ చాలా చాలా మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. సన్ స్క్రీన్ యూజ్ చేయండి. లాస్ట్ టైం నేను ఒక బ్రాండ్ చెప్పాను, లాక్మే యూజ్ చేస్తున్నాను అని చెప్పేసి అన్నాను. లాక్మే కంటే కూడా బెటర్ రిజల్ట్ వచ్చే సన్ స్క్రీన్ నేను ఒకటి యూజ్ చేస్తున్నాను. దానివల్ల నాకు తెలియదు, సో నేను కూడా మేనకోడలు చెప్పింది, యూట్యూబ్లో కొన్ని వీడియో చూశాను, నేను యూజ్ చేశాను, నాకైతే బెటర్ రిజల్ట్ అనిపించింది. లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను, అప్పటికి ఇప్పటికి స్కిన్లో నిజంగానే చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇంతకీ నేను ఏ సన్ స్క్రీన్ యూజ్ చేస్తున్నాను కూడా చెప్తాను. లాస్ట్ కూడా నేను pigmentationకి ఒక సోప్ యూజ్ చేస్తున్నాను అని చెప్పేసి అన్నాను కదండి. పర్లేదు, సోప్ వల్ల కూడా ఎంతో కొంత కొంచెం అయితే రిజల్ట్ ఉంది, మరీ ఎక్కువ అని నేను చెప్పట్లేదు. బెటర్ రిజల్ట్, కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంది. ఏ ఏమన్నంటే ఉన్న pigmentationని ఎక్కువ కాకుండా ప్రొటెక్షన్ దానికి పాటించాలి అంతే తప్పితే మరీ కొందరికి తగ్గచ్చు, కొందరికి తగ్గకపోవచ్చు. అది డాక్టర్ ఆఫ్ మెడిసిన్స్ ఇచ్చడం ఇవ్వడం వల్లనే తగ్గట్లేదు, మనం ఎన్ని చెప్తుంది అండి. సో పర్లేదు, కొంచెం అయితే బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి. నాకైతే ఇంకొంచెం లైట్గా ఉంది ఈ ఏరియాలో, నోస్ పైన కొంచెంగా లైట్గా ఉంది, అప్పటంతా లేదు. ఒకప్పుడు అయితే ఫేస్ చాలా చండాలంగా ఉండే, చూడడానికి గలీజ్గా ఉండే, బట్ అప్పటితో పోల్చుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంది. ఇంతకీ నేను సన్ స్క్రీన్ ఏం యూజ్ చేస్తున్నానంటే, so first first sun screen కంటే ముందు డైరెక్ట్గా సన్ స్క్రీన్ ఫేస్కి అప్లై చేయకండి, ఎందుకంటే మన స్కిన్ ఇంకొంచెం ప్రొటెక్షన్ కావాలి. ఎందుకంటే కొన్ని కెమికల్స్ కెమికల్స్ ఏదే యాడ్ అయినా కానీ డైరెక్ట్గా వాడకపోతే బెస్ట్ అని చెప్పేసి దానికంటే ముందు మీ దగ్గర ఉన్న ఏ మాయిశ్చరైజేషన్ అయినా వాడండి. మాయిశ్చరైజర్ వాడితే కొంచెం అయితే ఫేస్కి డైరెక్ట్ అటాక్ కాకుండా కొంచెం ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. సో నేను వాడే చెప్తున్నాను. నేను ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి ఇలా కొంచెం నేమ్ కనబడడానికి కొంచెం ఇది ఉంటుంది. నేను తర్వాత ఫైనల్గా బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి నేనైతే పాండ్స్ క్రీమ్ వాడుతున్నాను. ఈ బ్లూ కలర్ బాక్స్ ఉంటుంది కదా, ఇదైతే బాగుంది రిజల్ట్. నాకు కూడా నేను ఇంతకుముందు ఆ నివియా సాఫ్ట్ యూజ్ చేసేదాన్ని, ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను. నివియా సాఫ్ట్ యూజ్ చేసేదాన్ని, దానికంటే పోల్చుకుంటే ఇది నాకు బెటర్ రిజల్ట్ ఉంది. ఇది వచ్చేసి Pond's Hydra Miracle hundred percent gel, Pond's gel. ఇది యూజ్ చేయండి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇది. సో ఇది బ్యాక్ కెమెరా కూడా పెట్టి యూజ్ చే ఒకసారి చెప్ చూపిస్తాను. అండ్ ఇంకా ఇంకొకటి వచ్చేసి సన్ స్క్రీన్ ఏది యూజ్ చేస్తున్నానంటే నాకైతే నిజంగానే కొంచెం బెటర్ రిజల్టే ఉంది. ఎందుకు చెప్తున్నాను కదా, యూజ్ చేస్తున్నాను కాబట్టి. అక్వలాజికా. సో అక్వలాజికాలో టూ త్రీ బ్రాండ్స్ ఉన్నాయండి ఇందులో. సో ఇది వచ్చేసి రేడియేషన్ సన్ స్క్రీన్. ఎస్పీఎఫ్ వచ్చేసి నేను ఫిఫ్టీ యూజ్ చేస్తున్నాను. ఫిఫ్టీయే యూజ్ చేయండి ఎవరైనా కానీ, pigmentation ఉన్న వాళ్ళు ఫిఫ్టీ యూజ్ చేయండి. ఫిఫ్టీ థర్టీ ఉంటుంది అవన్నీ ఒక కాదండి. మన సన్ స్క్రీన్ ఇంకా మంచిగా వర్క్ చేయాలి, కొంచెం ఇంకా ప్రొటెక్షన్ కావాలి, pigmentation ఎక్కువ కాకూడదు అంటే ఫిఫ్టీనే యూజ్ చేయండి. అక్వలాజికా అని చెప్పేసి చాలా బాగుంది ఇది బ్రాండ్ వచ్చేసి. మీరు పర్చేస్ చేసి ఆన్లైన్లో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. నేను ఇది వచ్చేసి నైకాలో ఇందులో తీసుకున్నాను. ఇందులో ఎల్లో కలర్ది ఉంటుంది. ఏదన్నా యూజ్ చేయండి, బెటర్ రిజల్ట్ అయితే ఉంది. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. జస్ట్ ఏం లేదండి, రోజుకు ఒక ఇంట్లో ఉన్న బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్న రోజుకు మూడు మూడు త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేయండి. అదే బయటికి వెళ్తే అట్లీస్ట్ టూ అవర్స్కి ఒకసారి అప్లై చేయండి. జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి pigmentation ఎక్కడ ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవడమే అంతే. బాగుంది రిజల్ట్ అయితే, నాకైతే చాలా బాగా అనిపించింది ఇది. ఇది మనం ఇంకా బయటికి ఎక్కడ అకేషన్స్కి వెళ్ళినప్పుడు మేకప్గా వేసే ముందు ఇది కంపల్సరీ. ఏదైనా ఇంకా డైలీ రొటీన్లో ఇంతకుముందు ఫేర్ అండ్ లవ్లీలు ఆ లవ్లీలు ఈ లవ్లీలు వాడుతుండే కదా, దాని ప్లేస్లో ఇది రీప్లేస్ చేసుకోండి. డైలీ రొటీన్లో ఇది కంపల్సరీగా చేసుకోండి. ఇంట్లో ఉన్న, బయటికి వెళ్ళినా, వర్షాకాలమైనా, ఎండాకాలమైనా, చలికాలమైనా, ఏ కాలమైనా కంపల్సరీగా యూజ్ చేయండి.
బాగుంది కాబట్టి నేను చెప్తున్నాను. అంతకుమించి అక్వాలాజికా బ్రాండ్ ప్రమోట్ చేసే అంత మనకు సీన్ లేదులే కానీ చెప్తున్నానండి. అలాగన్నమాట. నేనైతే ఇవి రెండు compulsory daily three to four times use చేస్తాను. నేను నేను యూజ్ చేస్తున్నాను. ఇది యూజ్ చేసిన తర్వాత నాకైతే మంచి బెటర్ రిజల్ట్ అయితే ఉంది. సో ఇదంతా ఈ రెండు పూసుకున్న తర్వాత ఇంకేమన్నా పూసుకోండి, ఇంకా ఫేస్కి ఏదన్నా ఏ లిక్విడ్ అయినా ఏదన్నా ఏ క్రీములైనా పూసుకోండి. నేను వాడేది ఇవి రెండే డైలీ యూజ్ చేసేది అయితే. ఈ రెండు యూజ్ చేసిన తర్వాత మామూలుగా ఏదైనా మన ఫేస్కి ఏమన్నా ఫేషియల్, నేను కూడా అంటే ఫేషియల్ అంటున్నా, ఏదన్నా ఫేస్కి అప్లై చేసుకోండి. నేను ఆ సింపుల్గా చాలామంది కూడా అడిగారు, అక్క సింపుల్గా మేకప్ ఎలా రెడీ అవుతారు మీరు వేసుకుని అని చెప్పేసి అడిగారు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియో కూడా తప్పకుండా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, యూజ్ చేయండి. ఏ స్కిన్ వల్ల మెన్ ఆర్ ఉమెన్ ఎవరన్నా వాడచ్చు. Only not only women, men కూడా వాడచ్చు. సమ్మర్ కాబట్టి ఎవరైనా యూజ్ చేయండి, బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో అదనమాట. దీనివల్ల స్కిన్కి మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే నాకైతే ఏం లేదు. కొందరికి ఇరిటేషన్ లాగా వస్తుంది, కొంచెం అలా అనిపిస్తున్నారు. నాకైతే ఏ ఏది లేదు దీనివల్ల, ఏది అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏది లేదు, బాగుంది. నేను ఇంతకు ముందు చాలా వాడాను. కొన్నిసార్లు అయితే నేను ఒక క్రీమ్ చెప్పాను, దానివల్ల నాకు పిగ్మెంటేషన్ ఎక్కువైందని చెప్పేసి. ఆ క్రీమ్ యూజ్ చేసినప్పుడు నాకు ఎట్లా అంటే దురద, మొత్తము దురద అవుతుండే. సో బట్ ఇప్పుడు అలాగా లేదు, ఇచ్చింగ్ అవ్వడం అలాంటి అసలు ఏ ప్రాబ్లం లేదు. ఎవరన్నా వాడచ్చు, మెన్ ఆర్ ఉమెన్. సో అలాగా ఇది యూజ్ చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ అంటున్నాను, బ్రాండ్ ప్రమోషన్ అస్సలు కాదు, యూజ్ చేస్తున్నాను కాబట్టి నాలాంటి వాళ్ళు పిగ్మెంట్ పిగ్మెంటేషన్ బాధితులు చాలా మంది ఉన్నారు. సో కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది కదా అని చెప్పేసి నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసినవి కూడా ఇంకేమైనా ఉంటే కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో రండి, మాట్లాడుకుందాం. మీరు అడిగే ప్రతి క్వశ్చన్ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నాకు ఇంట్లో పనులు లక్కీతో రిప్లై త్వర త్వరగా ఇవ్వడం కుదరకపోవచ్చు. బట్ వీలైనంత వరకు అయితే కంపల్సరీ అందరికైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది ఇవాళ వీడియో. ఇంకా మంచి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా మీ అందరి డౌట్స్ వన్ బై వన్ అన్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను, బట్ కొంచెం టైం పడుతుంది. ఇది ఇవాళ video. Thank you very much for watching. Lakkamma bye చెప్పు. Bye bye. ఇది కూడా ఒకసారి నేను బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి చూపిస్తాను.
ఇంకా చూసారు కదండి, ఇది నేను వాడేది. ఫస్ట్ అయితే క్రీమ్ వచ్చేసి ఇది బాగుందండి, యూజ్ చేయండి ఒక్కసారి అయితే. పెద్ద ప్రైస్ కూడా కాదు, వన్ థర్టీ రూపీస్ అలా ఉంటుంది. సో ఇది. అండ్ ఇంకా సెకండ్ వన్ వచ్చేసి నేను చెప్పిన సన్ స్క్రీన్, ఇది Aqualogica sunscreen S P F fifty. దీని ప్రైస్ నాకు వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. బట్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఈ రేట్ రాదు, తక్కువనే పడుతుంది మనకు. ఆఫర్లు అలా ఉన్నప్పుడు తీసుకోవాలి, బాగుంటుంది. సో ఇది మొత్తానికైతే నేను యూజ్ చేసేది. సో ఇది యూజ్ చేసిన తర్వాత కూడా మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇది క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ యూజ్ చేయండి. దాని తర్వాత టాల్క టాల్కమ్ పౌడరా ఏది యూజ్ చేస్తారనేది ఇంకా మీ చాయిస్. సో ఇది.